వంకాయ అంటే తెలియని వారు ఉండరు. ప్రపంచవ్యాప్తంగా దీనికి చాలా డిమాండ్ ఉంది. దీంతో చేసే కూర అద్భుతంగా ఉంటుంది. అయితే చాలామంది వీటిని తినడానికి ఆసక్తి చూపించరు. కానీ వంకాయ వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుందని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. వంకాయల్లో vitamin K, vitamin B six, potassium, manganese, folate, fibre వంటి పోషకాలు ఉంటాయి. గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా కాపాడుతూ ఉంటాయి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. ఈ వంకాయ వల్ల సులువుగా బరువు తగ్గొచ్చు. కంటి సమస్యలు తగ్గించడంతో పాటు చూపు కూడా మెరుగుపడుతుంది. ఎముకలు దృఢంగా తయారవుతాయి. ఎముకల సాంద్రత బాగా పెరుగుతుంది. జుట్టును, చర్మాన్ని, గోళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. వంకాయలను ఆహారంలో భాగంగా చేర్చుకోవాలని పోషకాహార నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే నూనెను మాత్రం తక్కువగా ఉపయోగించాలని తెలియజేస్తున్నారు. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. ఇందులో ఉండే పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. అలాగే కొవ్వును కరిగిస్తుంది. Folate, potassium, magnesium, vitamin B three, B six, beta carotene, anti ఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తాయి. శరీరంలోని అదనపు ఐరన్ను తొలగించడంతో పాటు ఫైబర్ ఎక్కువగా ఉండి కొంచెం తినగానే కడుపు నిండిన భావన కలిగిస్తుంది. శరీరంలోని విషాలను, రసాయనాలను గ్రహించి క్యాన్సర్ ముప్పు రాకుండా సహాయపడతాయి. ఈ వీడియో మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.